Hi friends, good morning all of you. Good morning. ఈరోజు నా Breakfast వచ్చేసి TomatoRice. సూపర్ మెథడ్లో అన్ని ఐటమ్స్ వేసాను చూడండి, ఎంత బాగుంటుంది, ఎంత ఫ్లేవర్స్తోని చూడండి ఫ్రెండ్స్. మీకోసం ఇదంతా నా ఓన్ క్రియేషన్. చూడండి ఫ్రెండ్స్, నా TomatoRice రెడీ ఫ్రెండ్స్.
ఎంత ఫ్లేవర్తో నా TomatoRice రెడీ ఫ్రెండ్స్. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో, మీకు తిని చూపిస్తాను.
ఫస్ట్ స్పూన్ వచ్చేసి మా వ్యూయర్స్ అండ్ సబ్స్క్రైబర్ కోసం తినండి. నెక్స్ట్ నేను వావ్ ఫ్రెండ్స్, సూపర్ ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ఐటమ్స్ వేస్తాను, ఎంత టేస్టీగా ఉంటుంది అంటే ఇది బయట నుంచి తెప్పించుకుంటే ఫుల్ డబ్బులు, మనం చేసుకొని తినవచ్చు. నా ఓన్ టాలెంట్, నా ఓన్ క్రియేషన్. ఏదైనా చదువైనా నేను ఓన్గా స్కూల్ పోయొచ్చైనా నేనే చదువుకున్నది. మమ్మీ డాడీ వారు కూడా లైట్ బంద్ చేసి చదువుకో బిడ్డ అని అనేది. బండి కూడా సెవెంత్ క్లాస్ నుంచి నడుపుతున్నా ఓన్, ప్లస్ నా సైకిల్ నేనే, అన్నీ ఓన్ టాలెంట్. ఓకే నా ఫ్రెండ్, చాలా బాగుంటుంది. ఇలా అన్నీ క్రియేట్ మీద అన్నీ క్రియేట్ చేస్తూ ఉంటా ఇవన్నీ నా ఇది ఫ్రెండ్స్. ఎట్లా అంటే ప్రతి విషయంలో ఈ ఎక్స్పెరిమెంట్లు అనేది కన్ ఇది ఒక్కటే కాదు ఫ్రెండ్స్, ఫుడ్ మీదనే కాదు, ప్రతి విషయం మీద ఎక్స్పెరిమెంట్ చేస్తా. అది బాగుందా లేదా చూస్తాను, నేను తిన్న తర్వాత ఇంకొకరు పెడతా. అసలు ఎంత అన్ని చదువైనా కానీ ఒక్కరోజు కూడా మమ్మీ డాడీ కట్టే పట్టుకొని బెదిరించింది అంటలేదు. నేనే స్కూల్ పోయి రావడం, కాలేజీ పోయి రాయి వచ్చిన నా అంతకు నేనే నైట్ పగలు పగలు రాత్రి దాకా చదువుతూనే ఉండేది. ఆ లైట్స్ ఆఫ్ చేసేది, డాడీ వద్దు బిడ్డ కళ్ళు ఖరాబ్ అయితే పడుకో అని అనేది. అంటే కూడా లేదు, నువ్వు నాన్న ప్లీజ్ నాన్న ఇంకొక టూ క్వశ్చన్సే ఉన్నాయి, టూ క్వశ్చన్సే ఉన్నాయి. అసలు టైం సరిపోకపోతే ఇంకా స సరిపోకపోతే ఏడిచేది. నేనేం చే మా అప్పుడు మా మా డాడీ ఏం చేసేది అంటే జోక్ చేసేది, అమ్మ అమ్మగారు అంటాడు అన్నట్టు. మా చర్చ్ పాస్టర్ అమ్మ కదా మా మమ్మీ, అమ్మగారు అది కొంచెం చదివి పెట్టడానికి అని అనేది. అంటే జోకులు వేసేది అట్లా కామెడీ కామెడీ అన్నీ ఓన్ క్రియేషన్. ఎందుకంటే మమ్మీ కూడా మాకు వంట ఎప్పుడు నేర్పలేదు. ఎందుకంటే మా మమ్మీ ఉండదు, మా మమ్మీ డాడీ వాళ్ళు మా అసలు ఇంటి దగ్గరనే ఉండరు. సేవ సేవ సేవ. అసలు మా మమ్మీ సాయంత్రం వచ్చి మమ్మీతో గడుపుదామన్నా పొద్దున గడుపుదామన్నా మమ్మీ ఉండనే ఉండదు. ఎప్పుడు ప్రేయర్స్. తర్వాత అయితే ఈ రోజైతే ఇక మొత్తం అసలు మమ్మల్ని ఇక మమ్మీతోనే కొంచెం గడుపుదాము అని అనే ఏజ్. అప్పుడు మేము బిజీ, మమ్మీ బిజీ, మమ్మీతో గడుపుదామని అన్నారు. పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోగానే కథం మమ్మీతో గడిపిన రోజులు అసలు అంతగా చాలా తక్కువ. బాగా బాధ అనిపిస్తుంది ఈ విషయాన్ని. ఇక ఎందుకు చెప్పుకోవాలనిపించింది మాకు, నాకు ఎందుకో చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఫుడ్ మాత్రం మమ్మీ దగ్గర నేర్చుకుంటే ఇంకా బాగుండు కదా అని అనిపించేది. అంతా నా ఓన్ క్రియేషనే. అట్లా గుర్తొచ్చింది. ఎందుకంటే చిన్న వయసులోనే పేరెంట్స్ అంత అసలు ఏం అనుభవించాను ఫ్రెండ్స్, ఇంకా ఏం అనుభవించలే కదా. ఏం అనుభవించకముందే తల్లి అనేది లేకుండా అది ఒక వెద, అది అసలు కష్టం అనేది ఎవరికి చెప్పుకుంటారు? ఒక అమ్మ అనేది ఉండాలి. ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత మమ్మీ లేదు అని అంటే అది వేరు. చిన్నప్పటి నుంచి కూడా అమ్మమ్మలు నానమ్మలు ఎవ్వరు లేరు, మేము ఒక్కరమే క్రిస్టియన్స్, అందరూ హిందూస్.
మాదొక వ్యధ అసలు. నా బాధ నేను ఈ ఇంట్లో నేను ఇరవై నాలుగు గంటల్లో ఒక పది నిమిషాలు అంటే అర్ధ గంట అర్ధ గంట కూడా కాదు, ఇరవై నిమిషాలు పిల్లలతోనే వస్తే అట్లా గడుపుతా కావచ్చు. కానీ ఒంటరి జీవితం. ఈ సమయంలో నన్ను ఓదార్చడానికి అమ్మ అనేది ఉండాలి, కానీ అమ్మ అనేది లేదు. బాగా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మా మా పేరెంట్స్ కూడా మేము ఏ విషయంలో, ఒక మ్యారేజ్ విషయం కావచ్చు, ఏ విషయంలో దేంట్లో ఇబ్బంది పెట్టలేము మేమైతే. మా మమ్మీ వీళ్ళని చేసుకోవాలన్నది, మమ్మీ డాడీ వాళ్ళంటే మీ ఇష్టమే నా ఇష్టం. అసలు దేంట్లో మేము కూడా ఎదురు తిరగలే. అసలు నాలుగు గోడల మధ్యలో పెంచిండ్రు, ఒకటేసారి కష్టాలు వచ్చినాయి. చెప్పుకోవడానికి కూడా మమ్మీ అనేది లేకుండా ఒక్కరు కూడా ఏలెత్తి చెప్పలే. అసలు ఎటు పోయినా ప్రైజెస్ అయితే ఎట్లా తెచ్చుకున్నది పాటలల్లో ఆటలలో. అసలు సెవెంత్ క్లాస్ నుంచి బైక్ డ్రైవింగ్ ఫ్రెండ్స్. అసలు మా మమ్మీకి అసలు మా మమ్మీని అనేది కదా, అసలు ప్రైజ్ తీసుకోగానే అందరూ అనేది కదా, నిన్ను కన్న తల్లి ధన్యురాలు అనేది. అసలు ఎవరు ఏలెత్తి కూడా ఎప్పుడు చూపరు. అసలు సింగర్ కావాలని అయితే ఆశ నాకు మొదటి నుంచి. నేను పాట పాడుతుంటే మా మమ్మీ, నేను స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ ఇస్తే మా మమ్మీ ఎంతో సంతోషపడేది. ఈరోజు అయితే సంతోషపడడానికి అమ్మ అనేది లేదు అసలు. బాగా అన్నిట్లో కానీ అన్నిట్లో ప్రతిభను కనబరిచే నేను ఈరోజు మాత్రం జీరో స్టేజ్లో నిలబడ్డా. లైఫ్లో పిల్లలు లేరు, భర్త ఎవ్వరు లేరు, అమ్మ లేదు, ఒంటరి స్థాయిలో నిలబడ్డా. పేరెంట్స్ని కూడా మంచిగా చూసుకునేది. అమ్మ కూడా చనిపోయే ముందు వరకు కూడా అమ్మని కూడా ఒకటికి ఏదైనా నేనే చేసి అంత మంచిగా చూసుకున్నా. చేసిన దాన్ని గొప్పతనం చెప్పుకోవడం కాదు, కానీ నేను చేసిన పాపం ఏంటి అనిపిస్తుంది. సారీ ఫ్రెండ్స్, పొద్దు పొద్దున బాగా ఎందుకో మా మమ్మీ బాగా గుర్తొచ్చింది. కనీసం కళ్ళు తుడిచడానికి మమ్మీ కూడా లేదు. సారీ సారీ ఫ్రెండ్స్, ఎమోషనల్ అవుతున్నా.